ప్రయాణికులకు శుభవార్త. సో మనం చూసుకుంటే ఎనిమిది ప్రత్యేక రైళ్ళు అయితే వేయడం అయితే జరిగిందనమాట. రైలు ప్రయాణికులు ఇదో గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ప్రయాణికుల రద్దీ దృష్ట్యా తిరుపతి సాయినగర్ షిరిడి మధ్య ప్రత్యేక సర్వీసులు నడపాలని దక్షిణ మధ్య రైల్వే నిర్ణయించింది. ఈ రెండు ఆధ్యాత్మిక నగరాల మధ్య పద్దెనిమిది ప్రత్యేక రైలు నడుపుతున్నట్లయితే ప్రకటించింది. ఈ రైలు ఆగస్టు మూడు నుంచి సెప్టెంబర్ ఇరవై తొమ్మిది వరకు సర్వీస్ అయితే అందిస్తాయన్నమాట, సేవలు అందిస్తాయి. షెడ్యూల్ ఎలా ఉంటుందంటే తిరుపతి సాయినగర్ షిరిడి రైలు తిరుపతిలో ప్రతి ఆదివారం ఉదయాన్నే నాలుగు గంటలకు బయలుదేరి మరుసటి రోజు ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషాలకు షిరిడి చేరుకుంటుంది. ఆగస్టు మూడు నుంచి సెప్టెంబర్ ఇరవై ఎనిమిది వరకు ప్రతి ఆదివారం ఈ రైలు సర్వీసులు అయితే ఉంటాయి. అలాగే షిరిడి తిరుపతి రైలు సోమవారం రాత్రి ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాలకు బయలుదేరి మంగళవారం రాత్రి ఒంటి గంట ముప్పై నిమిషాలకు తిరుపతి చేరుకుంటుంది. ఈ రైలు సర్వీసు ఆగస్టు నాలుగు నుంచి సెప్టెంబర్ ఇరవై తొమ్మిది వరకు ఉంటాయి. ఇక రైలు ఆగే స్టాపులు చూసుకుంటే ప్రత్యేక రైలు రేణిగుంట, గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, తెనాలి, గుంటూరు, సత్తెనపల్లి, పిడుగురాళ, మిర్యాలగూడ, నల్గొండ, సికింద్రాబాద్, లింగంపల్లి, వికారాబాద్, జహీరాబాద్, బీదర్, బాల్కి, ఉద్గిర్, లాతూరు రోడ్డు, పర్లి, గంగకేర్, పర్బ పర్బని, సేలు, జాల్నా, ఔరంగాబాద్, నాగర్సోల్, మా మన్మాడ్, కోపర్గావ్ స్టేషన్లు ఆగుతాయి అన్నమాట. ఈ రైల్లో సెకండ్ ఏసీ, థర్డ్ ఏసీతో పాటు స్లీపర్, జనరల్ క్లాసులు కూడా ఉన్నాయి. సో ఈ విధంగా పద్దెనిమిది రైళ్ళు అయితే వేయడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.